లోపలంతా ఇంక్యుబేషన్ పీరియడ్ అనమాట. ఈ డ్రగ్ అలాంటిది. అంటే symptoms followed accompanied with rheumatic and arthritis symptoms, నడు నొప్పి, కీళ్ళ నొప్పులు పట్టేస్తూ ఉంటాయి. అండ్ హిస్టరీ ఆఫ్ గనోరియా మర్చిపోకూడదు. సూజా, ఇవన్నీ కూడా హైడ్రోసెల్కి సంబంధించినటువంటి. రోడోడెండ్రాన్ కుడిపక్క గనోరియా వచ్చి తగ్గిన తర్వాత 10 ఏళ్ళకైనా సరే కుడిపక్క హైడ్రోసెల్, కుడిపక్క నొప్పి చేస్తుంది, కుడిపక్క బిళ్ళ కడుతుంది గద్దల్లో, వీటిలో ఏదైనా సరే. లేదా వాడి కొడుక్కి చిన్నతనంలోనే 2వ నెల 3వ నెలలో హైడ్రోసెల్ వస్తుంది, కుడిపక్క ఊగుతుంది, వేస్తే మ్యాజికల్ క్యూర్. 3 సంవత్సరాల కిందట ఆగస్టులో విజయవాడలో హోమియో క్లాసెస్ సెషన్స్ జరుగుతుండగా ఓ పిల్లాడిని ఎత్తుకొచ్చారు. 3వ నెల పాపం రైట్ సైడ్న విపరీతమైనటువంటి హైడ్రోసెల్. 3 నెలల నుంచి డాక్టర్స్ అందరూ కూడా చాలా దాని మీద సెమినార్లు అవి చేస్తున్నారు. ఏం చేయాలి, ఆపరేషన్ చేయాలన్నోడు, చేయక్కర్లేదు నోడు. అంటే ఈ కుర్రవాడితో పూర్వజన్మలో విరోధం ఉన్నవాళ్ళు ఇప్పుడు డాక్టర్లు అయిపోతే ఆపరేషన్ చేయాల్సిందే అంతే కావాలి, లేకపోతే అక్కర్లేదు. 2 పార్టీలు డబ్బులు పట్టుకొస్తే అయినా చూద్దాం ఛాన్స్ అని. వీళ్ళ నాన్నగారు ఏం చేస్తూ ఉంటారని అడిగాం. అంటే మనకు కొంచెం తెలియాలి కదా, క్వాలిఫైడ్ అవునో కాదో. అంటే ఆంజనేయ ఉపాసన చేస్తూ ఉంటారు. దానికే ఉంది, మనం చేయదలుచుకున్నవన్నీ అయిన తర్వాత పాప భీతి చేత ఆంజనేయుని చేయొచ్చు, ఉగ్రనరసింహం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. The greater the sinner the greater the saint అని ఒక సామెత. ఎంత ఎక్కువ పాపాలు చేస్తే భగవంతుడు అంత తొందరగా రక్షిస్తాడు. సరే, ఫాదర్ని రమ్మన్నాం, పంతులు గారిని చూసాం. చూస్తే ఈ తాలూకు లక్షణాలు సంపూర్ణంగా ఉన్నాయి. అంటే పూర్వాశ్రమంలో చాలా కథలు ఉన్నాయట. సరే, కుర్రవాడికి రోడోడెండ్రమ్ 200 వేసాను. 2 months అక్కడ ఉంటున్నాం, ఇట్లా క్లాసులు పెడుతున్నాను. సరే, వారం అయిన తర్వాత తీసుకున్నాం మనం. అంటే రేర్ కేసెస్ అన్నీ ఇటు తగ్గం అనుకోండి, రేర్గా తగ్గినాయి. ఆ కుర్రవాడిని ముసలమ్మ ఎత్తుకొచ్చింది, నాయనమ్మ. నాయన మళ్ళీ మంది ఎట్లా ఉందమ్మా అంటే ఎట్లా వెనక్కి తిరిగి ఎట్లా ఉందిరే నాయన. ఇంట్లో ఎవరు ఈ వారం రోజులు ఎంక్వైరీ చేయలేదు, అలా మందేశారు ఊరుకున్నారు. మళ్ళీ వారం అయి తీసుకొచ్చారు. కుర్రాడు ఇంటికి వెళ్ళాడు, వైఫ్ని ఎలా ఉందని అడుగుతాడు. వాళ్ళని వీళ్ళని ఎందుకు వాడిని పడుకోబెట్టండి కుర్రాడిని, చిన్న కుర్రాడు కదా, వాళ్ళని వీళ్ళని అడగటం ఎట్లా ఉందో అక్కడ కనిపిస్తుంటే వాడు విశ్వరూప సందర్శన అంటే ఏది అంటే ఏది పోయింది.
Completely totally cured. అప్పుడు చెప్పాను, వీడి నాయన గారికి మందు ఇప్పించినట్లయితే ఇంకా పుట్టబోయేటువంటి వాళ్ళు శుభ్రంగా ఇది ఇట్లాంటి అక్కర్లేకుండా పోతుంది. ఇలాంటి వాటి ఇవి డ్రగ్స్. ప్లస్ మెడోరినం, ఇది అసలు లైసెన్స్ డ్రగ్. అలాంటి వాటన్నిటికీ లైసెన్స్డ్. అసలు దాన్ని తయారు చేసిందే గనోరియల్ పాయిజన్ పొటెంటైజ్ చేసేయన్న. Any chronic and obstinate disease relating to the genitals or glands or any psychotic disorder, అంటే ఆబ్స్టినేట్ నేచర్ ఉండాలి వాటికి. హిస్టరీ ఆఫ్ గనోరియా ఫాదర్కి కానీ వీడికి కానీ ఫాదర్కి కానీ ఉండాలి, చాలు, ఇంకేం అక్కర్లేదు. తర్వాత పగలు ఎండ భరించకుండా ఉండేటువంటి బాధ లక్షణం ఉండాలి. ముఖ్యంగా ఈ మూడు క్వాలిఫికేషన్స్ కనుక ఉంటే ఈ qualified to receive medorrhinum with. ఇది కంపారిటివ్ స్టడీ పల్సటిల్లాలో. లైకోపోడియం డైరెక్ట్గా హైడ్రోసెల్ అని చెప్పడానికి వీల్లేదు, అన్నిటితో పాటు అటు ఇవి ముందు ముఖ్యంగా జ్ఞాపకం రావాల్సిన డ్రగ్స్. అది సిఫిలిటిక్ టైప్ ఆఫ్ ఫ్యామిలీస్లో ఇప్పుడు చెప్పుకున్నామని సైకోటిక్ ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్కటిగా చెప్పుకుంటే బాగా క్లియర్. అంటే కొన్ని ఫ్యామిలీస్లో సిఫిలిటిక్ టైప్ ఆఫ్ కంప్లైంట్స్ ఉంటాయి, హైడ్రోసెల్ ఉన్నా హెర్నియా ఉన్నా ఏదున్నా దాని నేచర్ ఎలా ఉంటుంది. కొన్ని ఫ్యామిలీస్లో సైకోటిక్ టైప్లో ఉంటాయి ఈ జబ్బులు, అవే జబ్బులు అవే పేర్లతో వచ్చిన చికాకు ఏంటంటే ఏలోపతి వాడు దానికే హైడ్రోసెల్ అంటాడు, దీనికే హైడ్రోసెల్, దానికే హైడ్రోసెల్ అంటాడు. అన్నిటికీ 10 మందికి వారం రోజులు దాటి జ్వరం వస్తే అందరికీ టైఫాయిడ్ అని అంటాడు. అలాగే సోరిక్ కంప్లైంట్స్ లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా హైడ్రోసెల్స్ ఇవన్నీ ఉంటాయి. దాంట్లో గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ వేరు మనం చేయాల్సినవి. ముఖ్యంగా psychotic group of drug complaints లో పేషెంట్స్ చూస్తే ఈ పల్సటిల్లా వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి జబ్బు అలోపతి వాళ్ళు దాసోహం అన్నటువంటిది ఇంతమటుకు ఎక్కడ మందు లేదు. దాన్ని ఏమంటారు? సోరియాసిస్ అనేటువంటి వ్యాధి. దాని పేరు చెప్పు అలోపతి వాడు మైలు దూరంలో ఉంటాడు. ఏం చేయాలి సోరియాసిస్ వచ్చిన వాడికి అంటే ఏం లేదు ఊరుకుంటాను భరించడం అన్నాడు, కర్మ సిద్ధాంతం. దీంట్లో వండర్స్ మెరికిల్స్ చేసినటువంటి డ్రగ్స్ లో పల్సటిల్లా ఒకటి. కెంట్ చాలా అద్భుతంగా రాస్తాడు. కెంట్ మెటీరియా మెడికా మీరు చదువుకుంటాం మొదలెట్టాక స్పెషల్ గా ఆ పారాగ్రాఫ్ చదవాలి.
సఫరింగ్ ఉండదు, అదే దాంతో వచ్చిన చికాకు. ఏదన్నా సఫరింగ్ ఉంటే మందిస్తాం, కానీ వాడు దీన్ని ఈ లక్షణం ఎట్లా ఉంటుందంటే చర్మం మీద ప్యాచ్ వస్తుంది, దురద వస్తుంది, తర్వాత ఇట్లాగా ప్యాచెస్ ప్యాచెస్ ప్యాచెస్గా వస్తుంది. వచ్చిన ప్యాచ్ పైన అంతవరకు చర్మం ఎండిపోతుంది, అంటే డెడెన్ అయిపోతుంది, కార్క్ సెల్స్ అయిపోతాయి. అయిపోయి ప్రతి ప్యాచ్ కొన్నాళ్ళయ్యేటప్పటికి గుడ్డ మీద బియ్య పొడియాలు పెడితే ఎండిపోయిన తర్వాత ఏ రకంగా అయితే వస్తుందో అలా పగిలి ఇట్లా బీటలు వేసి బద్దలవుతాయి. విపరీతమైనటువంటి డ్రైనెస్, ఆ చర్మానికి బాధ, కంపరం. ఒక్కొక్కప్పుడు పాపం వాళ్ళకి ఎక్కువగా ఉన్నప్పుడు నిద్ర పట్టదు, అన్నం సహించదు, ఏం చేస్తారు, గలగలగలగల ఆడిపోతూ ఉంటుంది డ్రైనెస్. అలాగే చిన్న కత్తెర పెట్టుకుని ఆ ముక్కలు అలాగా తీసి సౌండ్ రాసుకుని రాత్రిపూట కూర్చొని తీసేస్తూ ఉంటారు. సోరియాసిస్ జగద్విఖ్యాతులైనటువంటి పెద్ద పెద్ద డాక్టర్లు సహితం, గుంటూరులో ఒక పెద్ద డాక్టర్ ఉన్నాడు, మినిమం నెలకి 75,000 నెట్ ప్రాఫిట్ వస్తుంది, ఖర్చులన్నీ పోను, నర్సింగ్ హోము అన్ని పోను. ఇక్కడ వరకు డ్రెస్ వేసుకుని ఉంటాడు. అంటే ఇక్కడి నుంచి అంతా కూడా ఒళ్ళంతా సోరియాసిసే. రాత్రిపూట పేషెంట్స్ అందరూ అయిపోయిన తర్వాత వెళ్ళి ఒంటి గంట ఒంటి గంటన్నర అవుతుంది, ఒంటికి సౌండ్ రాసుకుని అవన్నీ మళ్ళీ తీసేసేసుకుని మాట్లాడి మొన్నటి తయారవుతుంది. కేకలేంది ఏం లేదు. ఇది సోరియాసిస్ అంటే ముఖ్యంగా తలలో ఎక్కువ వస్తుంది. ఇలా తీస్తే పొట్టిట్లో వచ్చేస్తుంది పడి, క్రమంగా మొహం మీదకి కూడా వచ్చేస్తుంది ప్యాచెస్. ఆ వచ్చిన ప్యాచెస్ 5-6 నెలలు 7-8 నెలలు ఉంటాయి, తగ్గుతూ వస్తూ తగ్గుతూ వస్తుంది, ఆ పైన పడిపోతాయి, డిసప్పేర్ అయిపోతాయి. ఒక 6 నెలలు ఏడాదో ఏడాదో ఉండదు. అంతకు ముందు మంది ఇచ్చిన డాక్టర్ ఉన్నాడే, మన దెబ్బ ఏమనుకున్నావు అని చూడమంటాడు. ఎందుకంటే పోయినాయి కదా. మళ్ళీ ఎండార్థం అయ్యేటప్పుడు మళ్ళీ మళ్ళీ వచ్చేస్తాయి. ఈ రావటం మళ్ళీ పెరగటం ఎండార్థం, ఆ పెరిగినవి మళ్ళీ ఒంటి మీద బాధ పెట్టి మళ్ళీ తగ్గటం ఎండార్థం, మళ్ళీ తగ్గిన తర్వాత ఇంటర్వల్ ఎండార్థం. ఇంటర్వల్ ఎండార్థం తెలియక ప్రతడవ కూడాను ఇంటర్వల్ ముందు మంది ఇచ్చిన వాడు మన దెబ్బ చూసావంటూ ఉంటాడు, జాగ్రత్తగా ఉంటాడు. ఇది సోరియాసిస్ అంటే. అది మళ్ళీ దాని దెబ్బ చూస్తే ఇంక మళ్ళీ ఎవడు అన్నాడు. అట్లా ఏదో బొట్టు పెట్టేట, పెట్టేటికి 13 మాసాల్లో కొడుకు పుట్టేట దంపతులు బొట్టు పెడితే బ్రహ్మాండం అన్నారు. మిగతా వాళ్ళకి పెడితే పుట్టలేదు. ఏమిటి జరిగిందంటే ఘాటు ప్రాక్టికల్ జోక్స్ వేస్తూ ఉంటారు సోకాల్డ్ హోలీ పీపుల్ మీద.
ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలు పుట్టబోయే ముందు 13 నెలల ముందు వీడి దగ్గరికి వస్తారు. అసలు విషయం వీడు తాయెత్తి ఇచ్చినా, కంకర పెట్టినా, విభూది పెట్టినా, బొట్టు పెట్టినా, క్రాసులు పెట్టినా, శంఖ చక్రాలు వేసినా, ఏం వేసినా 13 మాసాల్లో టంగన కొడుకు పుట్టాడే. మిగతా వాళ్ళకే ఎందుకు పుడుతుంది అంటే వీడిని పూలు చేయటానికి గాడు చేసే జోక్స్ తప్ప అవి చాలా జాగ్రత్త. అంటే మనకు అహంకారం ఎంత ఉందో దాని తలసరి మందం చూడటానికి నేచర్ చేస్తుంది ఈ పనులు. సోరియాసిస్లో అంత టెస్ట్ చేసి వదిలిపెడుతుంది, ఎవడరా డాక్టర్ కాసుకోండి రండి అని. హోమియోపతిలో అయినా అంతే, క్యూర్ అనేటువంటివి చెప్పు చేయగలిగిన కేసెస్ కావు. అంటే మన లిమిటేషన్స్ మనకి తెలిసి గుర్తుండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ట్రీట్ చేస్తే కనీసం 50% 60% కేసెస్ క్యూర్ అవుతున్నాయి. సోరియాసిస్కి హోమియోపతిలో గ్యారంటీ అన్నాడంటే కొట్టేస్తుంది. గ్యారంటీ ఏంది అసలు? మనిషి మీద బతుకుతాడు గ్యారంటీ ఏమిటి? ఎవడెంత గ్యారంటీ అమ్మా? వీటిగా గనోరియల్ కాజేషన్ కానీ లేకపోతే సైకలాజికల్ గనోరియా ఉండి సైకలాజికల్ కాజేషన్ మీద ఎక్కువ వస్తాయి. సడన్ గా సైకలాజికల్ స్ట్రోక్ వచ్చిందనుకో, గనోరియల్ పేరెంటేజ్ ఉండి టక్కున వచ్చేస్తాయి. అది పెద్ద కాజేషన్. ఈ బొల్లు ఒకటి, ఈ సోరియాసిస్ ఒకటి, గనోరియల్ పేరెంటేజ్ కానీ గ్రాండ్ ఫాదర్స్ కానీ వీడి హెరిటేజ్ కానీ వీడి ముందు కానీ ఉండి తర్వాత అలాగా ఏదో పెద్ద సైకలాజికల్గా షాక్ తగిలితే ఓ ఏడాది అన్నర్సంలో వచ్చేస్తాయి. మెయిన్ కాజేషన్ అది ఈ సోరియాసిస్కి. ఇది పల్సటిల్లా వేయవలసినటువంటి వాటిలో ముఖ్యంగా చూసుకోవాల్సింది. Asthma wonder cure. అందుకని ఇందాక మనం చెప్పుకున్నటువంటి కీనోట్స్ గుర్తుంచుకోవాలి. మనిషిని చూస్తే పల్సటిల్లా ఎలా తెలుస్తుందని. తర్వాత హైడ్రోసెల్ లాగే అదే కాజేషను, అదే లక్షణాలు, అదే పద్ధతిగా ఉన్నటువంటి ఎడిమా, స్వెల్లింగ్, పాదాలు గుర్తుల దగ్గర వస్తాయి, ఓ కాలు రెండు కాళ్ళు, మళ్ళీ తగ్గిపోతాయి, మళ్ళీ వస్తాయి. కొన్నాళ్ళు అయిన తర్వాత సాయంత్రం వీడికి ఎక్కువ అవుతాయి, తెల్లారేటి తగ్గుతుంది. ఏం చేస్తారు? నడిచి అలసట అయ్యేటప్పటికి సాయంత్రానికి ఎక్కువ అవుతాయి. రాత్రి రెస్ట్ తీసుకుంటారు కదా, మంచం అడ్డంగా హారిజంటల్గా పడేస్తారు కదా కాళ్ళు, అని చెప్పి తెల్లారేటి తగ్గుతాయి. ఇంకొన్నాళ్ళు అయిన తర్వాత ఓ కాలు అలాగే ఉండిపోతుంది వాచి. దానికి వాడిని నైట్ బ్లడ్ తీసి, డే బ్లడ్ తీసి, నానా గందరగోళం చేసి, హెట్రోజోను అవి ఇవి వీడికి బ్రహ్మాండమైన షిప్పులతో పోసేస్తారు మందులు. ఎందుకు? ఫైలేరియా అన్నారు.
ఇంతైతే స్వెల్లింగ్స్, మజిల్స్ లూజ్ అయినాయి, స్లాక్ అయినాయి, వాస్కులర్ స్లాకెనింగ్, బ్లడ్ వెసల్స్ స్లాక్ అయినాయి, అవి మళ్ళీ ముడుచుకోలేవు, అంతే జబ్బు. అంటే వాచిందంటే ఫైలేరియా అనే లెక్క అనమాట ఎలోపతిలో, మరి ఇంకేం లేదు. ఒరే వాచి ఉందిరా అని చెప్పినా వినడు, వాచిందంటాడు. దాని తాలూకు కోర్స్ అంతా మొత్తం అంటే ఆ 13 రోజులు చేసేటువంటిది చేసేయాల్సిందే. అప్పుడు తర్వాత కావాలంటే నువ్వు ఇంకేమైనా ట్రీట్మెంట్ చేసుకో, తగ్గకపోతే. ఈ మధ్యలో ఎక్కడ కూడా ఆపరు. ఆ మందులు హారిబుల్గా పనిచేస్తాయి. అవన్నీ కూడా కార్టిజోన్స్, స్టెరాయిడ్స్ ఉంటాయి అవన్నీ. దీంట్లో పల్సటిల్లాలో ఆ కాళ్ల వాపులకి పల్సటిల్లా ఒకటి, ఎపిస్ ఒకటి, ఆ రకమైన కాళ్ల వాపులకి pulsatilla, Apis, Apocynum, China, phosphorus, Hydrastis, Natrum mur. Apis, Apocynum, China, phosphorus, Hydrastis, Natrum mur. అంటే most probable group of drugs. కాకినాడలో లాస్ట్ ఇయర్ 2 months క్లాసులు పెట్టాము, బిఫోర్ లాస్ట్ ఇయర్ పెడితే అక్కడ ఆవిడ ఉంది. ఆవిడ పాపం పిల్లలు ఆవిడ మందుకు వస్తూ ఉండేవారు. సంతోషం అని చెప్పి అలాగే ఉంటుంది మనిషి సంతోషంగా. ఏవేవో చెబుతూ ఉండేది, వాటికి మందు ఇస్తున్నాను. అట్లా చెబుతూ ఉండగా వచ్చి కూర్చుని లేచి కూర్చుంటూ ఉండగా కాలు వాపు కనిపించింది నాకు. ఏమమ్మా 3 వారాలు అయింది మందు పుచ్చుకుంటున్నావు, కాలు వాపు ఉందని చెప్పలేదంటే అది తగ్గుతుందా సస్తుందా? రిజెక్టెడ్. ఏమిటంటే ఇప్పుడు 8 ఏళ్ల నుంచి ఆ డాక్టర్ల మొహాన పోయినంత డబ్బు పోసాను, ఇంకా తగ్గుతుంది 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 అంటారు, నువ్వు కూడా అలా చెప్పాకండి. సరే కాళ్ళ నొప్పి సంగతి అట్లా ఉంచు అంటే అప్పుడు ఆవిడ అన్నది, నాకు గుండె నొప్పి ఒళ్ళు నొప్పి దానికి మంది ఇస్తారు, ఈ కాళ్ళ నొప్పులు వీళ్ళ నొప్పులు వాళ్ళ నువ్వు కబుర్లు చెప్పాకండి. అప్పుడు సత్యం అనుకున్నాం. They are too strict. The so called uneducated, they are not uneducated, but they are illiterate and educated. జాగ్రత్తగా ఉండాలి మనం ఒడి దగ్గర పెట్టుకుని. The so called educated, we are literates and not educates often. అంటే బిహేవియర్ వాళ్ళకి తెలిసినట్టు స్ట్రైట్ అండ్ సింపుల్గా మనకి తెలియదు. మన ఎడ్యుకేషన్ కాదు లిటరసీ, వాళ్ళ దగ్గర లిటరసీ లేదు కానీ ఎడ్యుకేషన్ ఉంది.
బిహేవియర్ జాగ్రత్త. సరే అట్లా ఉండి ఇన్నాళ్ళ నుంచి 3 వారాల నుంచి ఆవిడ చెప్పిన సిమ్టమ్స్ ఇంకా కొన్ని ఊహించిన సిమ్టమ్స్ మీద మందిస్తున్నా. ఇది చూసిన తర్వాత ఇంకా కొన్ని క్వశ్చన్స్ వేసి పల్సటిల్లా 6 ఇచ్చారు. నెక్స్ట్ టైం వచ్చింది. ఆవిడికి 10 సంవత్సరాల నుంచి అది ఉంది, 8 సంవత్సరాల నుంచి మందు పుచ్చుకుంటుంది. పల్సటిల్లా 6 సింగిల్ డోస్తో కాలు శొంఠి గుమ్మల్లో తయారైంది. అంటే సరిపోతే అంతే డ్రగ్, మన గొప్ప కాదు. ఆవిడ మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చింది. వచ్చి నేను నొప్పికి మంది అంటే కాలికి వాడుకున్నాడు. It's a great pleasure. వాళ్ళు అలాగా రియాక్ట్ చేస్తూ ఉంటే వింటూ ఉంటే అంతకంటే ప్లెజర్ ఏం లేదు. ఏదో బిల్లు వసూలు చేసుకుంటూ ఉంటుంది ఆ ప్లెజర్. నిన్ను కాలికి వాడు మందిమన్నాడే, నిన్ను ఇక్కడ నొప్పి మందని వస్తే కాలికి మందిస్తావు బాలేవాడు అని నవ్వింది. నెక్స్ట్ వీక్ ఆవిడ హస్బెండ్ పరిగెత్తుకొచ్చారు. ఏమిటంటే మా ఆవిడకి కాలు వాపు తగ్గించారంటే ఎలా ఉంటారో చూద్దామని వచ్చారు. అంటే ఎవరి ఎఫెక్షనేట్ కపుల్. వాళ్ళ పిల్లలంటే వాళ్ళకి ప్రాణం. ఆ పిల్లలు ఎవరేమో అని భయం, వాడికి భోజనం చేస్తే పొట్ట కొంచెం ముందుకు వస్తుందట, వాడు గోల పెట్టేస్తారు లివర్, అంత ఎఫెక్షనేట్. వాళ్ళకి పల్సటిల్లా ఎలా పనిచేసిందో తెలియదు. అది ఒకటే డోసు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూశాను, ఇంకే కావాలంటే కాలేంది పోయిందిగా, ఒకటే దెబ్బ కొట్టావుగా అంది. అంటే అంత డిజెక్ట్ అయిపోయింది. కాల్ ట్రీట్మెంట్ అంటే సంతానం అన్నట్టుగా మాట్లాడింది. ఎవడన్నా కాల్ ట్రీట్మెంట్ అన్నాడంటే కొడతా అన్నట్లు. ఇవి పల్సటిల్లా తాలూకు ఫస్ట్ కాలం సిమ్టమ్స్. 5 నిమిషాలు అయిన తర్వాత అడ్వాన్స్డ్ క్లాస్ స్టార్ట్ చేస్తాం. రేపు పల్సటిల్లా కంటిన్యూ చేస్తాం. The materia medica notes of sulphur and pulsatilla, I will read as usual the names. Now about the mental symptoms of pulsatilla. Is it clear? The other thing is working. In today's program, please note one alteration. Due to the occasion, happy occasion of the marriage of Surya Kumari, we are going to have only first session. Therefore, we continue it up to 8. And then we let off to attend the marriage and the dinner. So please put up with me up to 8 today. Mental symptoms of Pulsatilla. The first essential symptom is touchy nature. ప్రతి చిన్న విషయమునకు బాధపడినట్టు స్వభావం.
అంటే బాధపడవలసిన అవసరం లేని వాటికి కూడా. తర్వాత మనస్సు undecided nature, suffer from indecision. తర్వాత can be easily influenced, సులభముగా వీరిని నమ్మించవచ్చును, వీరి చేత ఏ పని అయినా చేయించవచ్చు. మీకు ఇచ్చిన మెటీరియల్ మెడికా పుస్తకంలో ఇవి ఉంటాయి. స్పెషల్గా నేను చెప్పే కంపారిజన్స్ అవి మాత్రం రాసుకోండి, మిగిలిన మీరు ఎలాబొరేట్గా ఎక్స్ప్లెనేషన్స్ చేయండి. ఇది మొదటిది. వీళ్ళలో టచీ నేచర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. పల్సటిల్లా మార్కెట్గా మనం పల్సటిల్లా కిందే ఎక్కువ తీసుకోవాలి. దీని దగ్గరగా వచ్చేటువంటి డ్రగ్ క్యామోమిలా. వీళ్ళిద్దరూ కూడా వెరీ డేంజరస్లీ టచీ. నలుగురిలో కూర్చుంటే మీరు మొహమాట పడి చూడకుండా మాట్లాడితే మా వైపు చూడలేదు నిర్లక్ష్యం అనుకుని ఇంట్లోకి వెళ్ళి ఏడుస్తారు. వాళ్ళ వంక చూసి మాట్లాడితే మా వైపే చూస్తున్నారు అని లోపలికి వెళ్ళి ఏడుస్తారు. ఇది వాళ్ళ పద్ధతి. టచీ నేచర్ అంటే రెండింటికి ఉంది. అది క్యామోమిలాగా ఉంది, పల్సటిల్లాగా ఉంది, అంత్యానుప్రాసంలాగా రెండింటికి సరిపోతుంది. ఇంకా రెండింటికి కూడా నర్వస్నెస్ ఉంది. ఇద్దరు నర్వస్గా ఉంటారు చాలా. ఇద్దరు ఏడుస్తారు ఈజీగా, easily weeping, easily going into emotion and disturbance. ఈ రెండు ఇద్దరికి ఉన్నాయి. కాకపోతే తేడా ఏమిటంటే స్పైట్, యాంగరు కీనోట్స్. పల్సటిల్లాకి despondency and sorrowfulness keynote. Chamomilla వాళ్ళు, పల్సటిల్లా వాళ్ళు ఏడిస్తే గదిలోకి వెళ్ళిపోయి తలుపేసుకుని అలా కళ్ళు తుడుచుకుని కళ్ళు మూసుకుని పడుకుంటారు. క్యామోమిలా వాళ్ళు ఏడిస్తే మీ ఎదురుకుండా 10 మంది మధ్యకి వచ్చి డయాస్ మీద ఎక్కి ఏడుస్తారు, జుట్టు పీకేసుకుంటారు మీ ఎదురుకుండా, తలకాయ గోడకేసి కొట్టుకుంటారు. అంటే మీరు వెళ్ళి ఆపితే ఆపినట్టు, లేకపోతే కూని కేసు మీ మీద మర్డర్ కేసు వస్తుంది. అది క్యామోమిలా వాళ్ళు ఎక్స్ప్రెషన్ తేడా. The chamomilla wife cannot be imagined. You cannot imagine the position of the husband. Cinema సాయంత్రం 6ంటికి వస్తానన్నాడు ఇంటికి ఆఫీస్ నుంచి. ఆఫీసులో 5 నిమిషాలు ఆలస్యమైంది, 6:15 వచ్చాడు. వచ్చేటప్పటికి ఈ లోపల ఇంట్లో కూడా అలా ఇంట్లో అన్ని పాడు చేసి అలా వచ్చి మీరు వచ్చేటప్పటికి ఇలాగా గోల్డ్ పెట్టి గీసేస్తుంటుంది, లేకపోతే తలకాయ గొడకేసి కొట్టేసి మీరు రాగానే టక్కు టక్కు టక్కుని కొట్టుకుంటుంది. చేసేదే లేదు, వెళ్ళి అక్కడ చేయి అడ్డం పెట్టాల్సింది తప్ప సరే దీని రోగం ఇలా కుదరని నేను ఊరుకుంటాను వీల్లేదు. వీడు రోగం కుదురుతుంది. ఎందుకంటే తలకాయ, she prefers to break the head on the wall than not to have consoled. అది క్యామోమిలా. ఇద్దరు ఏడుస్తారు, కానీ ఇద్దరు ఏడుపును అది ఎనాలగస్తే కానీ హోమోలగస్ కాదు. అంటే మూడు ఒక ఇది కాదు, బయటకు వచ్చేటప్పటికి ఎక్స్ప్రెషన్ అలా ఉంటుంది. అంటే కాగిత పూలు నిజం పూలు లాగా ఆరిజిన్ ఒకటి కాదు, రెండుకి మూడు ఒకటి కాదు. ఇది మొట్టమొదటి లక్షణం. పల్సటిల్లా, క్యామమిల్లా ఈ రెండు గుర్తుంది. ఏడ్చేటువంటి వాళ్ళలో వీళ్ళిద్దరికీ ఫస్ట్ మార్కు బ్రాకెట్ చేయబడును, డ్రా అవుతుంది. ఎప్పుడైనా సరే ఏడుపు కొట్టు వాళ్ళ కాంపిటీషన్ పెడితే కాన్స్టిట్యూషన్ డ్రగ్స్ వాళ్ళు వీళ్ళిద్దరికీ మీసాల బ్రాకెట్ పడుతుంది, కానీ ఎవరు గెలవరు. కానీ వీళ్ళు ఏడుపోరు, వాళ్ళు ఏడుపోరు, ఎవరు ఏడుపు వాడిది అలా ఉంటుంది. మీకు వెంటనే తెలిసిపోతుంది పల్సటిల్లా పేషెంటా క్యామమిల్లా పేషెంటా అని. పిల్లలు కూడా చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటే పల్సటిల్లా పేషెంట్ ఏడిస్తే తలకాయ అటు తిప్పేసుకుంటాడు, వీడు అని ఏడుస్తాడు. క్యామమిల్లా వాడు అంటే నేను ఏడుస్తున్నానని చెప్పి డిక్లేర్ చేస్తాడు. The whole world knows that he cries. అది లక్ష్య తేడా. పల్సటిల్లా పేషెంట్ ఒక గంట గంటన్నర సేపటి వరకు మీరు అటు దొడ్లోకి అటు పక్కకి వెళ్ళి చూస్తే ఆ గోడ దగ్గర నుంచి ఏడుస్తూ ఉంటుంది. మీకు అప్పటి వరకు ఏడుస్తున్నట్టు తెలీదు. Sometimes you horribly miss the pulsatilla patient, but you cannot miss the chamomilla patient. It will never allow you to miss. ఇది తేడా రెండింటిలో. బాగా గుర్తుపెట్టుకోవాలి. చూడంగానే తెలుస్తుంది మీకు ఈ డిఫరెన్సెస్లో పేషెంట్ని. చెప్పాను కదా, డ్రగ్స్ మెమరైజ్ చేయడానికి ట్రై చేసుకోకండి, ఫెమిలియరైజ్ చేసుకుంటానికి ట్రై చేయండి. మెమరైజ్ అవుతూ ఎన్ని అవు ఉండవు. పర్సన్స్ ఫెమిలియరైజ్ అవ్వాలి. క్యామమిల్లా వాడు ఇలా ఈ అని అరుస్తూ కనిపించాలి, పల్సటిల్లా వాడు అలా కళ్ళు తుడుచుకుని కుక్కుంటూ లోపలికి వెళ్తూ కనిపించాలి. అప్పుడు మళ్ళీ వాళ్ళు ఎక్కడ పెడుతున్నప్పుడు మీరు పల్సటిల్లా మనం ఎదురుకు ఎరుగుతుంది కదా అని గుర్తుపడితే ఓహో అంటే ఓహో అంటారు, మందు తినగా వేస్తారు. కెంట్ సరిగ్గా మనకి అదే విధానం ఇచ్చాడు డ్రగ్స్ అర్థం చేసుకున్నారు. నెక్స్ట్ రెండవది పల్సటిల్లాలో ఇది పెద్ద కీనోట్
రిపోర్టింగ్ సిమ్టమ్స్ కూడా ఉంటుందా సార్? వీపింగ్ డిప్రెషన్
ఉండదు. వీపింగ్ ఒకటే గుడ్ రేట్ ఇద్దరికి. వైల్ రిపోర్టింగ్ సిమ్టమ్స్ పల్సటిల్లా వాడు ఒకలేదు. Easily misunderstand. సామాన్యంగా అండర్స్టాండింగ్ అనేది పల్సటిల్లా కేసు అడ్వాన్స్ అవుతున్న కొద్దీ తక్కువ, మిస్అండర్స్టాండింగే ఎక్కువ. ప్రతి విషయమునందును అపార్థము చేసి పోనీ ఇది మీరు తీసుకుంటారా అని మీరు అడిగినా సరే ఊరికే మామూలుగా పువ్వులు కొని ఇరుగు పొరుగు ఆడవాళ్ళు ఉంటారు, అందులో పల్సటిల్లా వాళ్ళు దొరికిపోతారు. మొట్టమొదటిగా పిలిచి గబగబా అందరికీ పువ్వులు కొనేస్తుంది ఆర్సనిక్ ఆల్బమ్ ఆడే టూ సోషల్. సరే నెక్స్ట్ కావడానికి దూరం నుంచి చూస్తూ ఉంటుంది పువ్వుల దక్షాలు అయితే.
సల్ఫర్ వాళ్ళకి పువ్వులైనట్టు గడ్డి అయినట్టే. సమలోష్టాశ్మకాంచన వాళ్ళు. ఈ పల్స్ వాడికి కాసిన పువ్వులు మీరు తీసి ఇచ్చారనుకోండి, ఆ తీసి ఇచ్చినటువంటి కొంచెం ఎక్కువగా అనుకుంటే ఎక్కువ తీసి మనకి ఇచ్చింది, మనకి అంత పేరాశ అనుకుందా అని మైండ్లో ఐడియా వచ్చి తీసుకోవద్దు, ఆ చూస్తున్నా అవుతున్నా వస్తుంది. కొంచెం తక్కువ ఇచ్చారు చూస్తే ఆవిడ ఎక్కువ తీసుకుని మనకు తక్కువ ఇచ్చింది, మనం కొనలేదు కాబట్టే కదా అని తీసుకోవద్దు, అలా నవ్వుతూ వస్తుంది. మీరు ఏం చేసినా మిస్అండర్స్టాండింగ్ కానీ అండర్స్టాండింగ్ ఉండదు. అంటే ఆ డ్రగ్స్ అంటే ఒక ముదురుతున్న కొద్దీ అసలు percentage of items understood become less and less and percentage of items misunderstood become more. ఇది క్లియర్గా హస్బెండ్ వైఫ్ మధ్య చాలా దుర్భరమైనటువంటి పద్ధతిగా ఉంటుంది. ఉదాహరణకి పూలు కొనుక్కొచ్చారట అంటే, పూలు కొనుక్కొస్తేనా నాకేం సంతోషమా, ఆ మాత్రం మధ్యాహ్నం వెళ్ళేప్పుడు చెప్పకూడదా, ఏం చెప్పాలి దాని బొంద, ఇది కొనుక్కొస్తా అని చెప్పాలట. అది పోనీ గమనించి ఇలా నడుచుకోవాలి కావచ్చు అని వాడు తెలుసుకుని నెక్స్ట్ టైము ఇవాళ సాయంత్రం పూలు కొనుక్కొస్తానంటే అంత కొనుక్కొచ్చే మొహం అయితే చెప్పాలా? Whatever you do it will be misunderstood and it makes you understand that you are wrong. మనం ఇలా కాదు ఇంకోలా చేస్తే ఎలా చేస్తే బాగుంటుందో తెలియదు. వీళ్ళకి మిస్అండర్స్టాండ్ చేస్తే మిస్అండర్స్టాండ్ చేసుకున్నట్టు మీకు తెలియదు, అదో చికాకు పల్స్లో వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ కోపం వస్తే మిస్అండర్స్టాండింగ్ వచ్చి they to get angry అది ఉంటుంది, ఇరిటేటెడ్ అది ఉంటుంది. ఉన్నప్పుడు వాళ్ళకున్న మెంటల్ ట్రేట్ ఏంటంటే they grow silent while angry, when angry.